హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం వినబోయే కథ వంకాయ. తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంకాయేనండి. చెవుల దగ్గర మారు మోగిపోతున్న పాటకి విసుగు చిరాకుతో కూడిన కోపం వచ్చింది. అబ్బబ్బా అమ్మా ప్లీజ్ ఆపేయ్, ఆఫ్ చేయి ఆ పిచ్చి పాటల్ని అరిచాను దుప్పట్ల నుంచి. అంతే, మరుక్షణం సౌండ్ ఇంకా పెరిగింది. ఖచ్చితంగా ఇది ఆ రాక్షసుడి పనే అయ్యుంటుంది. షాడిస్ట్, సైకో, కోతి. అరే అన్నయ్య, నేను ఇప్పుడు వచ్చానా నీకు మరీ ఫోన్ ఉండదు, తర్వాత నీ ఇష్టం అరిచాను వీలైనంత గట్టిగా. నోరు మూసుకొని ముందులే, వాడికి తర్వాత వార్నింగ్ ఇద్దువు గాని నాకు వార్నింగ్ ఇచ్చింది అమ్మ. ఇక లేవక తప్పలేదు. నేను చెప్పానా ఈ పాటకి ఖచ్చితంగా లేస్తుందని అరుస్తున్నాడు మా ఈడియట్ వెనుక నుండి ఆనందంగా. అసలు ఎవరురా ఆ పాట రాసిన రచయిత? ఇంకేం దొరకలేదా వంకాయ తప్ప? ఎప్పుడైనా తిన్నారా వంకాయ కర్రీ? అదే నేనైతే వంకాయ ప్లేస్లో బెండకాయ పెట్టి రాసేదాన్ని. అయినా వంకాయతో నా శత్రుత్వం ఈనాటిది కాదు, ఏళ్ల నాటిది. నా చిన్నప్పటి నుంచే మొదలైంది ఈ యుద్ధం. ఎందుకో తెలియదు కానీ వంకాయ కూరంటే పిచ్చి మా తాతయ్యకి. అదే లెవెల్లో అంటే 4 సెంట్లున్న మా పెరడంతా వంకాయ మొక్కలతో నింపేశాడు. ఇక అప్పటి నుంచి వారంలో 6 రోజులు 12 పూటలు మా ఇంట్లో వంకాయే. చిన్నప్పటి నుంచి వంకాయల్ని చూసి చూసి వాటి మధ్యలోనే ఉండి అవే తిని తిని పెరిగినందుకేమో వంకాయ పేరు వింటేనే ఒళ్ళు మండే స్థాయికి వచ్చేశాను. అమ్మ ఆ కూర వండినప్పుడంతా నాకు ఉపవాసమే. కేవలం ఉపవాసమే అయినా బాగుండేది. తిననందుకు నాన్నతో దెబ్బలు, నానమ్మ ఉపన్యాసాలు, నా బాల్యమంతా ఇలాగే గడిచిపోయింది. ఇప్పుడు తలుచుకుంటుంటే నా మీద నాకే జాలేస్తుంది. ఛీ, అంతా వంకాయ వల్లనే. మధ్యాహ్నం కిలోమీటరు నడిచి స్కూల్ నుంచి ఆకలితో ఇంటికొచ్చి ఆవురావురమంటూ తినేద్దామని కంచం ముందు కూర్చునేసరికి ఎదురుగా గిన్నెలో అమ్మ వంకాయ సాక్షాత్కారంతో చప్పున చల్లారిపోయేది నా ఆకలి. ఎక్కడ లేని నీరసం వచ్చేసేది. ఆ టైంలో నాకే కానీ మ్యాజికల్ పవర్స్ ఉంటే గిన్నెలో వంకాయ కర్రీని అబ్రకదబ్రా అంటూ బెండకాయగా మార్చేసేదాన్ని. కానీ ఏం చేస్తాం, అనుకున్నవన్నీ జరగవు కదా. నెలలో 20 రోజులు నా లంచ్ బాక్స్లో అదే కర్రీ కనిపించిన కారణంగా స్కూల్లో నా నిక్నేమ్ వంకాయగా స్థిరపడిపోయింది. ఫ్రెండ్స్, సీనియర్స్, జూనియర్స్, ఆఖరికి సార్స్ కూడా అలానే పిలిచి పిలిచి నా అసలు పేరు కూడా మర్చిపోయే స్థాయికి వచ్చేశాను. అసలే కోతి, ఆ పైన కళ్ళు తాగింది నిప్పు తొక్కింది అన్నట్టు తయారైంది నా పరిస్థితి. నాకు ఆ పేరంటేనే చిరాకంటే అదే నా పేరు చేశారు ఈ పిచ్చి మొహాలు. కానీ నేను ప్రధానమంత్రిని అయితే ఫస్ట్ వంకాయల్ని పూర్తిగా బ్యాన్ చేసేదాన్ని. లేకుంటే కనీసం నా ఫ్యామిలీని వంకాయ లేని ఊరికెళ్ళి వదిలేసినా సరిపోయేది, నా తలనొప్పి తగ్గేది.
వంకాయలు వంకాయలు వంకాయలోయ్ ఓ విధంగా సాగదీస్తూ ఇంటి ముందు నిలబడింది కాంతమ్మ. ఇదొకటి ప్రపంచంలో ఇంకేం దొరకనట్టు ఎప్పుడూ అవే అమ్ముతుంది. పొరపాటున ఎప్పుడైనా పెరట్లో వంకాయలు లేకున్నా రెడీమేడ్గా అందిస్తుంది. ఏంటో అందరూ నాకు శత్రువులే. ఏంటి వందనాలమ్మా, కావాలా వంకాయలు? పిచ్చి కోపమొచ్చింది నాకు. అక్కర్లేదమ్మా, మా పెరడంతా అవే. కావాలంటే 10 బుట్టలు నువ్వే తీసుకెళ్ళు, కొబ్బరికాయ కొడతాను నీకు చెప్పేసి వెనక్కి తిరిగేసరికి 2 నిమిషాలు ఆగింది నా గుండె. పెద్ద గిన్నె నిండా చేతుల నిండా వంకాయలతో వస్తూ కనిపించారు నాన్న. అబ్బా, తల పట్టుకోవడం నా వంతయ్యింది. మళ్ళీ వంకాయలా? ఏడుపు మొహం పెట్టాను. నోరు మూసుకో, అసలు నీ బాధ పడలేకనే వారంలో 2-3 సార్లు మాత్రమే వండుతున్నాంగా, ఇంకా ఎందుకు ఆ ఏడుపు? లేకపోతే వారమంతా అవే వండి వండి వంకాయ వారోత్సవాలు చేసుకోండి అనాలనిపించినా మళ్ళీ వంకాయ వలన వాటి లాభాల వలన పుస్తకం చదువుతారేమో అని ఊరుకున్నాను. రిలాక్స్ బంగారం, లంచ్ స్పెషల్ ఏంటో తెలుసా? ఊరిస్తున్నట్టు అడిగాడు మా ఈడియట్. ఏంటి అని ఆలోచించేంత లోపునే బిర్యానీ మసాలా వంకాయ. హా హా ఓ దీర్ఘ నిట్టూర్పు వదులుతూ సూపర్ కాంబినేషన్ కదా సగం మూసిన కళ్ళతో అప్పుడే తినేస్తున్నట్టు ఫీల్ అయిపోతూ పిచ్చి ఎక్స్ప్రెషన్ వీడు. వద్దా? పోనీ గుత్తొంకాయ నా చేత్తో స్వయంగా చేస్తా. మొన్న రూమ్లో వండితే మా ఫ్రెండ్స్ ప్లేట్ కూడా తినేశారు తెలుసా? ఉఫ్, సొంత డబ్బా వాయించుకోవడం అంటే ఇదే మరి. నిజంగా రా, అందరూ చాలా బాగుందన్నారు. హే, నీకేం పట్టింది? మసాలా వంకాయ అయినా గుత్తొంకాయ అయినా ఏదైనా వంకాయతోనేగా చేసేది. అలా కాదే, నీకెలా చెప్పాలి? ఆ చెప్తా, గాట్ it. ఇప్పుడు ఎవరైనా అమ్మాయి ఉందనుకో, ఎప్పుడూ అలాగే ఉన్నా ఒక్కో డ్రెస్లో ఒక్కోలాగా కనిపిస్తుంది కదా, అలాగన్నమాట. కళ్ళ ఎగరేశాడు. అర్థమైంది, క్లియర్గా అర్థమైంది. ఏంటి వంకాయ పేరు గుత్తొంకాయ? ఏంటి వంకాయ వేరు గుత్తొంకాయ వేరనా? కాదు, నువ్వు పుస్తకాలు వదిలేసి అమ్మాయిల్ని వాళ్ళ డ్రెస్సుల్ని పరిశీలించడం మొదలుపెట్టావని. ఆ నోటిని అరచేత్తో మూసుకొని కళ్ళు తాటికాయలంత చేశాడు. నవ్వాగలేదా ఎక్స్ప్రెషన్కి. చీచీ, ఏం మాటలే అవి, అమ్మా నాన్నలున్నారని బుద్ధి కూడా లేకుండా తల కొట్టుకున్నాడు. అయితే వాళ్ళు లేనప్పుడు అడగొచ్చన్నమాట. నీకు దండమే తల్లి, రెండు చేతులు జోడించాడు. నువ్వు వంకాయ తినకు, నన్ను తినకు. లోపలికి వెళ్ళాడు వేగంగా. లేకపోతే నాతో పెట్టుకుంటాడా? ఇంకొకసారి పిచ్చి సలహాలు ఇవ్వడు. ప్రతి ఒక్కరూ సలహాలు ఇచ్చేవారి అది గొప్ప ఈజీ కదా. మొన్న కవితక్క పెళ్ళికెళ్ళినప్పుడు కూడా అంతే. భోజనాల్లో ఎన్నో వెరైటీలున్నాయని ఆశగా వెళితే అక్కడ కూడా వంకాయ మాత దర్శనమే. అదేం పిచ్చో, వంకాయ బజ్జీ, మసాలా వంకాయ, వంకాయ చట్నీ, ఆలు వంకాయ, ప్రాణం ఉసూరుమంది. అవన్నీ చూడగానే ఆకలి రివ్వున గాల్లోకి ఎగిరిపోయింది.
అదేమన్నా విషయమా? తింటే చచ్చిపోతావా ఏంటి? అయినా నిన్ను కాదు మీ అమ్మా నాన్నల్ని అనాలి. చిన్నప్పుడే నాలుగు తగిలించి మరీ తినిపించకుండా ఊరుకున్నందుకు. ఈ కాలం పిల్లలే అంత, అన్నిటికీ వంకలు పెట్టడమే. ఏదైనా గట్టిగా అంటే మళ్ళీ అలకలొకటి. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్మెంట్ ఇచ్చారు. వాళ్ళలా అందరి ముందు తిడుతుంటే ఎంత ఏడుపొచ్చిందో. అంతా ఈ వంకాయ వల్లనే. ఎలా వీటిని పూర్తిగా లేకుండా చేయాలి? దొంగ అవతారం ఎత్తి ఉన్న మొక్కలన్నీ పీకి దూరంగా పడేస్తే వద్దులే, దొరికిపోతే ఇక అంతే. లేకపోతే సైంటిస్టునై వీటికి బద్ధ శత్రువుల్ని తయారు చేస్తేనో? మనకంత ఓపిక ఎక్కడుంది? ఉన్న పుస్తకాలు చదివి పరీక్షలు రాయమంటే రాయడమే కష్టం. ఇక కొత్త వస్తువులు తయారు చేయడం? ఇది అవుట్ ఆఫ్ సిలబస్. వందనా, మధ్యాహ్నం సంగతేంటి? అరిచింది అమ్మ లోపల్నుంచి. Omelette, hot hot omelette with onions. దేవుడా, చచ్చిపోతున్నా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వండడానికి. అందుకే బ్రేకేసినట్టు ఆగిపోయింది. హా, అందుకే? నీకు ఒక ఇల్లుందనుకో మళ్ళీ ఆపింది. హా, అంటే ఏంటమ్మా? ఇప్పుడు నేను కొత్తిల్లు కట్టుకోవాలా? ఏం అర్థం కాలేదు నాకు. ఎందుకమ్మా ఆ డొంక తిరుగుడు? మరేం లేదే, నాన్న నీకో సంబంధం చూశారు టక్కున చెప్పేశాడు అన్నయ్య. నాకా? ఆగాగు, అప్పుడే ఆశ్చర్యపోకు. వాళ్ళు రేపే వస్తున్నారు. రేపా? ఏంటి షాకుల మీద షాకులు? ఆగమన్నానా? మా అందరికీ వాళ్ళకి ఒకేలా అయిపోయింది కూడా. ఇప్పుడు తీరిగ్గా ఆశ్చర్యపో. మీరేం చేసినా నా మంచి కోసమేగా, అంతా మీ ఇష్టం అనేసి తల దించుకోవాలా? ఇప్పుడేం చెప్పక్కర్లేదు, రేపు వాళ్ళొచ్చాక చెప్పుదువు. నాన్న గొంతులో కఠినత్వం నన్ను ఇంకేం మాట్లాడనివ్వలేదు. మాకు లైఫ్ గురించి ఎన్నో గోల్స్. కానీ వీళ్ళ గోల్ పెళ్ళొకటే. ఇంకేం చేస్తాం, చూద్దాం. పెళ్లి చేయడం ఎంత కష్టమో తప్పించుకోవడం అంత ఈజీ అని మాకు తెలియదు మరి. మరీ అలా ఏడుపు మొహం పెట్టి కూర్చోకుంటే తల పైకెత్తి అబ్బాయిని చూడొచ్చు కదా? వెనుక నుంచి పొడిచింది నానమ్మ. ఏం? నేనెందుకు చూడాలి? నేనేమైనా వాడిని పెళ్లి చేసుకోబోతున్నానా? నేను చూడనంటే చూడనంతే. అయ్యో అయ్యో, ఎందుకే అలా అందరి ముందు వినిపించేలా అరుస్తావ్? తల కొట్టుకుంటూ వెళ్ళిపోయింది. అంకుల్, మీరేం అనుకోనంటే నేను 2 నిమిషాలు వందనతో మాట్లాడొచ్చా? ఉలిక్కిపడి తల పైకెత్తా. ఆ బ్లూ షర్ట్ వేసుకున్నవాడే పెళ్ళికొడుకనుకుంటా. ఎంత ధైర్యమో! నాన్న పర్మిషన్ అడిగాడు. మరి నన్ను అడగక్కర్లేదా? ఒక్క నిమిషం నిశ్శబ్దం అనంతరం గట్టిగా నవ్వారందరూ.
వందనా! తనకి ఇల్లు చూపించు ఆర్డరేసిన నాన్న మీద గొంతుదాకా కోపమొచ్చినా ఏం చెయ్యలేని నిస్సహాయత. అందరూ వున్నారు కదా ఇంకేమంటాను? నోరు మూసుకుని లేచి నిలబడ్డా. గుండె జెట్ వేగంతో కొట్టుకుంటోంది వేగంగా. భయమేనా? ఇంకేదైనానా? మెల్లగా గుమ్మం దాటుతూ తలుపు దగ్గరున్న అన్నయ్య చేయి గట్టిగా పట్టుకున్నాను. నేనెందుకే? గొణిగాడు. ప్లీజ్ రారా బ్రతిమాలాను. తప్పదుగా లేకపోతే ఈ భయంతో గుండె ఆగిపోయేలా వుంది. పద నవ్వుతూ నా భుజం చుట్టూ చెయ్యేశాడు. ఇప్పటివరకూ హెచ్చించిన గుండె కాస్త నెమ్మదించింది. లోపలికి రండి అదే పెరడు ఆహ్వానించాడు. స్టాప్ స్టాప్ చందూ ఠక్కున ఆగిపోయాడు అన్నయ్య. అదేగా నీ పేరు? నేనైతే నిన్ను చందూ అని పిలుస్తా. నువ్వు కూడా నన్ను గౌతమ్ అని పిలువు. ఈ అండి, గారు లాంటి పదాలు వాడొద్దు. స్నేహపూర్వకంగానే ఉన్నాయా మాటలు. ఆజ్ఞలా అయితే లేవు. అన్నయ్య మొహంలో ఏదో సంతృప్తి. అన్నయ్యకి కూడా నచ్చేశాడా ఏంటి? అసలే ఈ సంబంధం ఎలా వదిలించుకోవాలా అని నా బాధలో నేనుంటే వీడేమో అందర్నీ ఇంప్రెస్ చేసేస్తున్నాడేంటి? అయినా నువ్వంత గౌరవం ఇవ్వడానికి ఇదేం అరేంజ్డ్ మ్యారేజ్ కాదులే మరో బాంబు పేల్చాడు. ఏంటి? అన్నయ్య షాకై నా వైపే చూశాడు. నేను అంతకంటే పెద్ద షాక్లో ఉన్నాను. వెయిట్ వెయిట్ చందూ. కేవలం నా వైపు నుండి మాత్రమే వందనకేం తెలియదులే. Thank God ఇప్పుడు కుదుట పడ్డాను. కానీ ఇంకా అయోమయంగానే ఉంది. నిజం వందనా! నాది 5 ఏళ్ల ప్రేమ తెలుసా? నా వైపు చూశాడు. మరి నాకేంటి ఈ ముఖాన్ని ఇంతకు ముందు చూసిన గుర్తు కూడా రావటం లేదు? మనిద్దరం ఒకే కాలేజ్. నేను నీ సీనియర్. ఒక్కో బాణం వదులుతున్నాడు. నీకు నేను చెప్తానే అనుకో నువ్వు ఠక్కున కాదనేస్తావ్. నాకా నమ్మకం ఉందిలే. ఎంతో కష్టపడి నిన్ను ఇంప్రెస్ చెయ్యాలి. నా టైం బాగాలేక అంతలోనే మీ వాళ్ళకి తెలిసిపోయిందనుకో మళ్ళీ గొడవలు, తిట్లు. అందుకే షార్ట్ కట్ వెతుక్కున్నా. ఎలా ఉంది ఐడియా? నవ్వాడు భీముడిలా. నేను అన్నయ్య ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని జాయింట్గా గౌతమ్ వైపు చూశాం అర్థం కాని మొహాలతో. ఓకే ఓకే మరీ అలా పిచ్చివాణ్ణి చూసినట్టు చూడకండి అన్నా చెల్లెళ్ళిద్దరూ. డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేస్తా. నిజం వందనా! నువ్వంటే నాకు చాలా ఇష్టం. అందుకే పీజీ అవ్వగానే ఉద్యోగ ప్రయత్నాల్లో పడ్డా. ఇదంతా చెప్పి బలవంతంగా ఒప్పించాలని కాదు కానీ ఎలా చెప్పాలో తెలియక. ఆగిపోయాడు సందేహంగా. చెమటలు పట్టాయి గడగడ వణుకుతున్న గౌతమ్కి, అది వింటున్న నాక్కూడా.
ఇలాంటిది నా లైఫ్లో జరుగుతుందని ఎప్పుడూ అనుకోలేదు. వందనా ప్లీజ్ ఓకే చెప్పవా? నాకు స్మోకింగ్, డ్రింకింగ్ లాంటి అలవాట్లేమీ లేవు. మేల్ ఈగో ప్రదర్శించకుండా నీ ఇష్టాయిష్టాలకు, అభిప్రాయాలకు విలువ ఇస్తాను. ఏ కష్టం రానివ్వనని భవిష్యత్తు చెప్పలేకున్నా వచ్చిన ప్రతి కష్టంలో తోడుగా ఉంటాను నీతో అన్నాడు. ఏంటీ సందిగ్ధావస్థ? నాకే అర్థం కావట్లేదు. అంతా పిచ్చి పిచ్చిగా. ఎస్ అనాలని లేదు, నో అనాలని కూడా లేదు. నా మీద ఇంకా ఏమైనా సందేహాలుంటే మీ నాన్నని అడగండి. ఆయనేం ఆషామాషీ కాదులే. ఓ కమిషన్ వేసి మరీ ఎంక్వైరీ చేసి అప్పుడొప్పుకున్నారు పెళ్లి చూపులకి. నిస్సహాయంగా అన్నయ్య వైపు చూశా. తలూపాడు తనకి ఓకే అన్నట్టు. మరి నా సంగతేంటి? నాకే తెలియలేదు. రా వందనా, గౌతమ్కి తోట చూపిద్దాం అన్నాడు అన్నయ్య. అసంకల్పితంగా వాళ్ళతో పాటు నడుస్తున్నా కానీ ఆలోచనలు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నాయి. గౌతమ్ నాకు కూడా నచ్చాడా? ఖచ్చితంగా నచ్చకుండా మాత్రం లేడు. నాన్న సర్టిఫికేట్ ఉందంటే అన్నిటిలో పాస్ చేయొచ్చు. కానీ మరి నా గోల్? అడిగితేనే కదా తెలిసేది. గ్రూప్స్ నా గోల్ అనేసరికి ఇద్దరూ ఆగి నా వైపు చూశారు. అంటే ఫస్ట్ అటెంప్ట్లోనే వచ్చేస్తుందని కాదు. ఒకసారి ఫుల్లుగా హార్డ్గా ప్రిపేర్ అయి రాయాలని. అయితే అప్పటి వరకు పెళ్లి ఆలోచన పక్కన పెట్టాలా? చాలా మధురంగా ఉందా స్వరం. తలూపాను మౌనంగా. కష్టమే అయినా ఇష్టమైన వారి కోసం తప్పదుగా. మనసు లోతుల్ని తాకిందా మాట. ఎస్ చెప్పకుండా ఉండగలనా? అన్నయ్యని చూసి నవ్వేశాను. ఓకేనా? ఆనందం పట్టలేనట్టు గట్టిగా అరిచేశాడు అన్నయ్య. బావా అంటూ ఒకరినొకరు హత్తుకున్నారు. నాకు ఆ దృశ్యం చాలా నచ్చింది. నేను చెప్పేసి వస్తా లోపలికి పరిగెత్తాడు. Thank you వందన. అసలు నేను ఆగిపోయాడు మాటలు రానట్టుగా. నేనంటే నిజంగా ఇష్టమా? ఎందుకో అలా అడగాలనిపించింది. నిజంగా ఒత్తి పలికాడు. ఎంత? చాలా. చాలా అంటే? మళ్ళీ అడిగాను. చాలా అంటే ఆలోచిస్తూ అదిగో ఆ వంకాయలంత ఇష్టం ఎదురుగా ఉన్న వంగ తోటను చూపించాడు. గుండె గుబులుమంది నాకు. దేవుడా, ఎంత నిర్దయుడివి. నీ గుడికెప్పుడూ రాలేదని ఇలా పగ తీర్చుకుంటావా? ఇక జీవితాంతం వదలదా వంకాయ? కర్మ కాకుంటే వీడికి వంకాయల పిచ్చేనా? వావ్, మీకు వంకాయ తోటనే ఉందా? అయితే ఇల్లరికం వచ్చేస్తా. ఎంచక్కా రోజు వంకాయ కర్రీ తినొచ్చు. ఆనందంలో గౌతమ్ తాజా కూరలలో రాజా ఎవరండి పాటతో అన్నయ్య, ఏడుపు మొహంతో నేను. ఓకే అండి, బాయ్.